ప్లేట్ బిర్యానీ ఎంత బాబు?
మూడు వందలమ్మా.
పక్కా షాప్ లో రెండు వందలకే ఇస్తున్నారు.
పక్కా షాప్ లో కుక్క బిర్యానీ, అదే తినుపో.
అక్క, ఒక ప్లేట్ ఇడ్లీ ఎంత? ఒక ప్లేట్ వంద రూపాయలు.
నువ్వు ఇడ్లీలు అమ్ముతున్నావా లేదా కిడ్నీలు అమ్ముతున్నావా? అంత రేట్లు చెప్తున్నావు.
కొంటే కొను, లేదంటే బోరా బుడ్డోడా, ఊరికే వచ్చి వ్యాపారం చేయి.
ఏమక్క, మీ అబ్బాయికి పెళ్ళయిందంటగా, ఎంత ఇచ్చాడు ఏంటి కట్నం?
ఏముందిలే కండక్టర్, ముప్పై తులాలు బంగారం, యాభై లక్షలు డబ్బులు ఇచ్చారు అంతే.
నీకెంత ఇచ్చినా సరిపోదక్క.
అక్క, ఒక లీటర్ నూనె ఎంత?
ఒక లీటర్ నూనె మూడు వందల రూపాయలు.
నువ్వు నూనె అమ్ముతావు లేదా కిడ్నీలు? అంత రేట్లు చెప్తున్నావు.
కొంటే కొను, లేదంటే పోరా బుడ్డోడా, ఊరికే వచ్చి వ్యాపారం చేయి.
ఎన్ని సంవత్సరాలమ్మా బాబుకి?
రెండు సంవత్సరాలే, టికెట్ అవసరం లేదు. మీకు ఫ్రీ బస్సే కదా, వాడికన్నా టికెట్ తీసుకోండి.
కండక్టర్ అడిగితే రెండు సంవత్సరాలని చెప్పు బాబు.
వయ్యాస్ ఎంత బాబు?
రెండు సంవత్సరాలని అమ్మ చెప్పమంది.
ఆ, ఆకులు ఎంత నాయనా?
పదికి ఎనిమిదవ్వా.
నాలుగేనా పదికి? అల్లరి పిల్లాడివి.
ఈ అవ్వకు చెవుడు అనుకుంటా.
ఒక కేజీ మటన్ ఎంత బాబు?
నీకు కళ్ళు కనపడట్లేదా? నేను బోర్డు పెట్టాను, చూసి కొనుక్కో. నన్ను మళ్ళీ అడక్కు.
గ్రాండ్ గా పార్టీ ఎందుకు ఇస్తున్నావు బాబు?
నాకు మరదలు పుట్టిందని ఆ హ్యాపీలో పార్టీ ఇస్తున్నా.
నాది మొత్తం బిల్ ఎంత అయింది బాబు?
నీది మొత్తం రెండు వేలు అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఏంటి బాబు, నువ్వు కుమారి ఆంటీ కన్నా ఎక్కువ చెప్తున్నావు.
మన దగ్గర బేరాలు లేవమ్మా.
ఇంత చిన్నతనంలో ఎందుకు పని చేస్తున్నావు?
నువ్వేమన్నా సక్కుతావా? ఊరికే వచ్చేస్తారు మైక్ తీసుకొని, ఎందుకు పని చేస్తున్నావంట. స్వామి, నేనెంత ప్రయత్నించినా నాకు పెళ్లి కావట్లేదు.
నీ జాతకంలో నీవు జీవితాంతం సంతోషంగా ఉంటావని వ్రాయబడి ఉంది.
ఏంటిది, బస్సులో మటన్ షాపా ముసల్దానా?
నువ్వు గమ్మునుంటే ఫ్రీగా ముక్కేస్తా, గోల చేస్తే నీ ఎముకలు ఇరగొట్టి కుక్కలేస్తా.
అత్త, ఒక్క జత చెప్పులు ఎంత?
ఒక జత వెయ్యి రూపాయలు.
గుడి దగ్గర దొరికిన చెప్పులు కింతేనా?
ఒరే పిల్ల, ఉదయాన్నే వచ్చి నా వ్యాపారం పాడు చేయకు.
ఏమా, అందరూ తిరుపతి వెళ్ళొచ్చారా? గుండు చేసుకున్నారే?
మేము రోజు బస్సులో తిరుగుతున్నామని మా మొగాళ్ళు మాకు తిరుపతి గుండు చేయించారా బాబు.
తాతయ్య, నువ్వు త్వరగా వెళ్ళి బెడ్ మీద పడుకోపో, మా టీచర్ వస్తుంది.
ఎందుకురా బడవా?
నిన్న స్కూల్కి ఎందుకు రాలేదంటే మా తాతయ్యకి బాగాలేదు, సీరియస్గా ఉందని చెప్పా.